ఫ్రెండ్స్, మనకు మొత్తం 12 schedules ఉంటాయి. అవేంటో తెలుసుకుందాం. కోడ్ వచ్చేసి tiers of old PM, T for territory, రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల పేర్ల సరిహద్దు, ఈ ఫర్ ఎమోల్యుమెంట్, రాష్ట్రపతి రాజ్యాంగ పదవుల జీతభత్యాలు, ఏ ఫర్ అర్త్ అంటే పదవి ప్రమాణ స్వీకార పద్ధతులు, are for Rajya Sabha, రాజ్యసభలో రాష్ట్రాలకు కేంద్రపాలిత ప్రాంతాలకు సీట్ల కేటాయింపు, ఎస్ ఫర్ షెడ్యూల్ ఏరియాస్ అంటే షెడ్యూల్ తెగల ప్రాంతాల పరిపాలన, O for other tribal areas అంటే అస్సాం, మేఘాలయ, మిజోరాం, త్రిపుర రాష్ట్రాల వంటి గిరిజన ప్రాంతాల పరిపాలన, ఎఫ్ ఫర్ ఫెడరల్ స్ట్రక్చర్స్, కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార విభజన, ఓ ఫర్ అఫీషియల్ లాంగ్వేజ్ అంటే అధికార భాషలు, ఎల్ ఫర్ ల్యాండ్ రీఫార్మ్స్ అంటే భూ పరిమితి చట్టాలు, D for anti defection law అంటే పార్టీ ఫిరాయింపుల చట్టం అనర్హతలు, పి ఫర్ పంచాయత్ అంటే పంచాయతీ వ్యవస్థ విధులు అధికారాలు, ఎం ఫర్ మున్సిపాలిటీ అంటే మున్సిపాలిటీ అధికార విధులు.